హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అండి, ఎగ్ రెసిపీ అనమాట. ఎగ్ టమాటా రెసిపీ చాలా బాగుంటుంది. వీడియోలో నేను చూపించినట్లుగా ఒకసారి అయితే మీరు కూడా చేయడానికి ట్రై అయితే చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇది మామూలుగా మన వైట్ రైస్లో కానీ బిర్యానీలో కానీ బగారా రైస్ ఉంటుంది కదా, సో దాంట్లో కూడా చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే దీనికోసం అయితే 3 ఆనియన్స్ 3 టమాటాలు అయితే తీసుకోవడం జరిగింది. సో మనం ఈ విధంగా టమాటాలు తీసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసేసుకోవాలి. మీకు కావాల్సినటువంటి స్పైసెస్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అది కాస్త పోపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ కూడా వేసుకొని అవి కొద్దిగా నూనెలోనే వేగించుకోవాలన్నమాట. ఆ విధంగా వేగిన తర్వాత మనం నెక్స్ట్ టమాటా ముక్కలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆనియన్స్ అయితే దూరగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఉడకాలన్నమాట ఆయిల్లోనే, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, సో అందుకనేసి షేర్ చేయండి. టమాటాలు కాస్త ఉడికిన తర్వాత నేనైతే 2-3 పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం కలుపుకోండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనైతే ఉడికించుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించినట్లయితే మనకి టమాటాలు చూసారు కదా, టమాటా ఉల్లిగడ్డ అనేది ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకుంటే మనకు కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎప్పుడు చేసినట్లుగా అంటే రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా కూడా చేస్తే బాగుంటుంది కదా అనేసి ఇలా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. బగారా రైస్లోకి చాలా బాగుందండి. చేయడానికైతే ట్రై అయితే చేయండి, ఓకేనా. నెక్స్ట్ మనం ఇందులోకి కావాల్సినటువంటి ఒక స్పూన్ వరకు అయితే పసుపు తీసుకోండి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసేసుకొని కొద్దిగా ఒక స్పూన్ వరకు అయితే కారం కూడా తీసేసుకొని కొద్దిగా కావాలనుకుంటే ధనియా పౌడర్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి, లేదంటే తర్వాతనైనా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ కానీ పెరుగు కానీ ఉంటుంది కదా, లేకపోతే ఫ్రెష్ క్రీమ్ కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉడికిపోతుంది అనమాట. సో మనకు ఉడికిపోయింది. ఇందులోకి నేనైతే నానబెట్టుకున్నటువంటి పచ్చి బఠానీ అయితే వేసాను అనమాట. నైట్ నానబెట్టుకుంటే ఓవర్ నైట్లో మనకి బఠానీ అనేది బాగా నానిపోయి ఉంటుంది. సో ఇప్పుడైతే పచ్చి బఠానీ అయితే వేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఎందుకు అంటే ఆల్రెడీ మనం నానబెట్టినాం కాబట్టి బఠానీ అనేది తొందరగా ఉడికిపోతుంది. సో బఠానీ కూడా ఉడికిపోవాలంటే 1-2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేకాకుండా ఇందులోకి మీకు చెప్పాను కదా, పెరుగు కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని 1 లేదా 2 నిమిషాల పాటు ఉడికించినట్లయితే మనకి కర్రీ అనేది ఉడికిపోద్ది. ఈలోపు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నటువంటి ఎగ్స్ అయితే తీసుకోవాలన్నమాట. ముందుగా ఉడికించుకున్నటువంటి ఎగ్స్ అయితే ఈ కర్రీలోకి తీసుకొని దాని మీద 1 లేదా 2-3 ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని ఇందులోకి కొద్దిగా కసూరి మేతి అండి. కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కసూరి మేతి కూడా వేసేసుకొని ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, కావాలనుకుంటే పుదీనా కూడా వేసుకోండి. పుదీనా కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫ్యూ మినిట్స్, ఒక 30 సెకండ్స్ వరకు అయితే ఉడకనివ్వండి.
30 సెకండ్స్ వరకు అయితే ఉడకనివ్వాలి. ఎందుకు అంటే మనం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది కర్రీలోకి వచ్చేస్తుంది. ఈ లోపు మనమైతే ఎగ్స్ మీద ఉడికించుకున్నటువంటి ఎగ్స్ మీద 3 ఘాట్లు పెట్టేసి ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా కావాలనుకుంటే సాల్ట్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించినట్లయితే మనం ఆ కర్రీ ఫ్లేవర్ అనేది ఎగ్గులోకి కూడా వెళ్తుంది. సో అట్లా మనమైతే ఎగ్స్ కూడా ఉంచేసి ఎగ్స్ మీద కొద్దిగా కర్రీని అలా వేస్తే ఏంటి అంటే మనం ఆ ఫ్లేవర్ అనేది మనం 3 ఘాట్లు పెట్టాం కదా, సో ఫ్లేవర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. తినేటప్పుడు ఎగ్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఆ విధంగా ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. అలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే మనకి ఫైనల్గా కావాల్సినటువంటి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. చూస్తారు కదా, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది కదా. సో మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నేను బగారా రైస్లోకి చేశానండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కావాలనుకుంటే మనం టిఫిన్స్ కానీ నార్మల్గా వైట్ రైస్లో కూడా తీసుకుని తినొచ్చు. ఏ టిఫిన్లోకైనా తినొచ్చు అండి, చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే మీరు కూడా చేయడానికి అయితే ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, హైప్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేరు ఫ్రెండ్స్, కొంచెం హైప్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, హైపింగ్ పాయింట్స్ అయితే ఇవ్వండి కొంచెము. సో ఈ విధంగా చూసారు కదా, బాగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ హైపింగ్ పాయింట్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. నేను ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా.